విభాగం ఉపాధాక్షుడు ఈ రోజు రాష్ట్రంలో జరుగుతున్న కల్తీ మద్యం ప్రజల ప్రాణాలతో ఆడుకుంటున్న పూర్ణమి ప్రభుత్వం ఈ రోజు రాష్ట్రంలో జరుగుతున్న కల్తీ మద్యం గురించి అందరూ చూస్తూనే ఉన్నారు ఆ కల్తీ మద్యం తాగి ప్రజలంతా ప్రాణాలు కోల్పోతున్నారు అదే గతంలో వైఎస్ఆర్ సిపి ప్రభుత్వం ఉన్నప్పుడు మద్యమంతా ఒక సమయా సమయ పాలన అనేది పాటించి అమ్మేవారు కొంతవరకు మద్య షాపులు కూడా నియంత్రించడం జరిగింది అదే ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం వాళ్ళ స్వలాభం కోసం కల్తీ మద్యం తయారు చేసి వివిధ రాష్ట్రాల్లో అంటే రాష్ట్రంలో అక్కడక్కడ ఈ పెల్ షాపులు ఏర్పాటు చేసి ఈ మద్యం సీసాలు మూతలు స్టిక్కర్లు తయారు చేసి ఎవరికీ తెలియకుండా ఈ మద్య ఏవైతే మద్యకాలలో అంటే ప్రైవేటు చేశారో ఆ ప్రభుత్వ షాపుల్లో పెట్టే ఎవరికీ తెలియకుండా అమ్మేస్తున్నారు దీనివల్ల రాష్ట్ర ప్రజలు మద్యం తాగి ప్రాణాలు కోల్పోయిన సంఘటనలు కూడా జరుగున్నాయి రాష్ట్రంలో సుమారు ఇప్పటి వరకు నాలుగు వందల ఇరవై ఒక్క మంది చనిపోయినట్లు సమాచారం ఈ మీరు చూస్తూనే ఉన్నారు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ ప్రభుత్వం అంటే ఇప్పుడు ఇవన్నీ అంటే ఏ పాలిటిక్స్ చేసి ఏవైతే అంటే ఈ సిట్ అనే బృందాన్ని ఏర్పాటు చేసుకున్నారు ఈ సిట్ అనే బృందం చంద్రబాబు నాయుడుకి తొత్తుగా ఉంటుంది చూపించి ఎవరికి ప్రయోజనం ఉండదు వీళ్ళ వల్ల ఈ ఈ కేసుని సిపిఐకి దర్యాప్తు చేయాల్సిందని చెప్పి ప్రభుత్వం ఎందుకు చెప్పట్లేదు కల్తీ మద్యాన్ని నియంత్రించి వెంటనే ఈ యొక్క కల్తీ మద్యం మీద సిబిఐ వాళ్ళకి నివేదిక ఇస్తారని చెప్పేసి ప్రభుత్వాన్ని మేము వైఎస్ఆర్సీపీ తరఫున డిమాండ్ చేస్తున్నాం వైఎస్ఆర్ వైఎస్ఆర్ సిపి కుటుంబ సభ్యులు మొత్తం అందరు కూడాను నాయకులు లీడర్స్ అందరు కూడాను కలిసి వచ్చి మేము ఇక్కడ ఎక్సైజ్ ఎక్సైజ్ స్టేషన్కి మేము కంప్లైంట్ ఇవ్వడం జరిగింది ఎందుకంటే ఇది మీకు అందరికీ తెలిసినదే ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్న అరాచకమైన ప్రభుత్వము పాలన ఇది ఎందుకంటే మొన్న చూసాం మనము మెడికల్ కాలేజెస్ అన్ని కూడాను ప్రైవేటైజేషన్ అంతకుముందు యూరియా సమస్య ఉండేది ఇప్పుడేమొచ్చి మనకి కల్తీసారా అన్నది చేస్తున్నారు ఇది నారా వారి కల్తీసారా అనేసి మేము అందరూ కూడాను ఒకటి నినాదంగా మేము విజ్ చెప్తున్నాం అందరు కూడాను మా వైఎస్ఆర్సీపీ వాళ్ళందరూ ఒక్కసారి ఈ కూటమి ప్రభుత్వం ఆలోచించాల్సింది ఏంటంటే పసుపు కుంకుమ అనేసి ఇచ్చినట్టు ఇచ్చి మధ్య రూపంలో ఆ పసుపు కుంకుమల్ని ఆడపడుచుల నుండి తెంపేస్తున్నారు ఒకసారి మీరు జ్ఞాపకం చేసుకోండి లాస్ట్ టైం లాస్ట్ గవర్నమెంట్ మా వైసీపీ మా జగనన్న ప్రభుత్వంలో ఏ ఒక్క ప్రాణం కూడా పోయింది లేదు సారల వల్ల ఈరోజు ఈ నారావారి కల్తీ సార వల్ల దాదాపు నాలుగు వందల ఇరవై ప్రాణాలు కోల్పోయినట్టు వార్తలు వస్తున్నాయి మరి ఇది కూటమి ప్రభుత్వం ఒక వైఫల్యం అని మేము అనుకుంటున్నాము దాంతో ఇది సీట్ కి అప్పచెప్పడం అన్నది చాలా హాస్యాస్పదమైనది ఇది వెంటనే సీట్ నుండి తీసుకొని వెంటనే సిబిఐకి అప్పచెప్పాలని చెప్పేసి మేము రాష్ట్ర వ్యాప్తంగాను మహిళల తరఫున వైసీపీ అందరూ కూడా డిమాండ్ చేస్తున్నాం